అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈ వీడియో వచ్చేసి సంక్రాంతి రోజున షూట్ చేశాను. నిన్న ఆల్రెడీ భోగి వీడియో చూసే ఉంటారు కదా, ఇది వచ్చేసి సంక్రాంతి వీడియో అనమాట. ఇంకా పొద్దున్నే అమ్మ అయితే ఇలా పూజ చేసుకుంది. మేము కొంచెం లేట్గానే లేచాము. అప్పుడు వచ్చి నేను కూడా ఇక్కడ పూజ అయితే చేసుకుంటున్నాను. ఆ తర్వాత బయట ఫ్లవర్స్ అది ఉన్నాయని చెప్పేసి వీడియో అయితే షూట్ చేశాను అనమాట. చాలా బాగా పూసాయి పువ్వులన్నీ కూడాని, చూసారు కదా, చామంతి పూలు ఇవన్నీ కూడాని. ఇది వచ్చేసి ఎప్పుడో ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ అయితే చొప్పెల నుంచి తీసుకొచ్చింది అమ్మ చిన్న మొక్క. సో దాన్ని వేస్తే ఇలా పెద్ద పాదులు అయితే వచ్చినాయి అనమాట. పువ్వులు కూడా ఈ సీజన్లో బాగా ఇడుస్తాయి చామంతి పువ్వులు. చాలా కలర్ఫుల్గా అనిపించి వీడియో అయితే షూట్ చేశాను. ఇంకెక్కడే ఫోటోలు అవి కూడా తీయించుకున్నాం అనమాట, బాగుంది కదా అని చెప్పేసి. ఆ తర్వాత హన్వితనైతే రెడీ చేసేసాను. ఈ డ్రెస్ వచ్చేసి మా బావగారు వాళ్ళు హన్విత కోసం అయితే తీసారనమాట. ఇంకా ఆ రోజు సంక్రాంతి రోజు నా డ్రెస్ అయితే వేసాను. ఇంకా చెవులీలు పెట్టమందని ఇలా సరదాగా పెట్టానన్నమాట. అలా కాసేపు కొన్ని ఫొటోస్ అవన్నీ తీసుకున్నాము. ఆ తర్వాత ఇక్కడ హరిదాసు వచ్చారు. సో ఆయనకైతే భోజనం పెడుతుందమ్మ. భోజనం అది చేసిన తర్వాత అక్షయ పాత్ర ఉంటుంది కదా, అక్షయ పాత్రకి పూజ చే చేస్తుందన్నమాట. ఎవ్రీ ఇయర్ ఇలాగే హరిదాస్కి భోజనం అయితే పెడుతుంది అమ్మ సంక్రాంతి రోజున. ఇంక ఇక్కడ పూజ చేసిన తర్వాత బియ్యము అలాగే మన ఇంట్లో ప్రిపేర్ చేసుకునేవన్నీ ఉంటాయి కదా, అవి ఇవన్నీ ఇచ్చి పూజ అయితే చేస్తారనమాట. హన్విత అయితే స్టార్టింగ్లో హరిదాసుని చూసి కొంచెం భయపడేది. ఆ రోజు కాసేపు అక్కడ ఉండేసరికి కొంచెం అలవాటు అయిందనమాట. లాస్ట్లో ఫోటో తీస్తానంటే కొంచెం ఏడకుండా ఉంది, లేదంటే హరిదాసుని చూసేసరికి ఏడ్చేసేది. ఇంక ఇక్కడ పూజ అది కంప్లీట్ అయిపోయిన తర్వాత సరదాగా కొంచెం కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. సో చెల్లికి హన్వితకి అయితే తీసానమాట. మీలో ఎవరైనా నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మీరు అలా యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను వీడియోస్ పెట్టగానే మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంది. అండ్ అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. సో మీరైతే తప్పకుండా లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇక్కడ పూజ అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫొటోస్ కూడా తీసేసుకున్నాము. అక్కడితో ఆ రోజు వ్లాగ్ అయితే ఇంకేమీ షూట్ చేయలేదు ఎక్కువగాని. నెక్స్ట్ డే వ్లాగ్ వీడియోస్ కూడా ఇందులోనే ఇంక్లూడ్ చేసేసాను, అవి కూడా చూడండి. ఆ రోజు ఇంకా షూట్ చేయడానికి ఏమీ ఖాళీ లేదనమాట. అలా సరదాగా గేమ్స్ ఇవన్నీ ఆడుకున్నాము, అందుకని చెప్పేసి వీడియోస్ అయితే ఏమీ షూట్ చేయలేదు. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ హన్విత హన్వితకు పరికిణి అయితే వేసాను. ఇది వచ్చేసి చెల్లి తీసుకొచ్చింది అనమాట, పరికిణి వేసాను. ఇక్కడ బుట్ట తీసుకుని వెళ్ళి పూజ కోసం అని చెప్పేసి పువ్వులు అయితే కోస్తుంది. చూసారు కదా, బుట్ట తీసుకొచ్చింది, పువ్వులన్నీ తీసుకుని అందులో వేస్తుంది అనమాట. ఇవన్నీ తీసుకెళ్ళి పూజ చేస్తుందంట. ఆ వీడియో కూడా ఇందులో ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి ఎలా చేసింది ఏంటి అనేది. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే వన్ వీక్ ఉన్నాము. వన్ వీక్ కూడా హన్విత బాగా ఎంజాయ్ చేసింది. సో బాగా ఆడుకునేది.
ఈ వీడియో వచ్చేసి వచ్చేసే ముందు రోజునైతే ఎడిట్ చేశాను అనమాట. నేను చెల్లి ఫోన్లోనే నా మెయిల్తో యూట్యూబ్ అకౌంట్ అయితే లాగిన్ అయ్యాను. సో ఈ ఫోన్లోనే అన్నీ ఎడిటింగ్ చేసి ఈ ఫోన్లోనే పోస్ట్ చేసేసేదాన్ని. అన్నీ ఎడిటింగ్ చేసిన తర్వాత గ్యాలరీలోకి అయితే సేవ్ చేసి ఉంచాను. డేటా ఎప్పుడు ఉంటే అప్పుడు వీడియోస్ అన్నీ పోస్ట్ చేద్దాం కదా అని చెప్పేసి గ్యాలరీలో అయితే వీడియోస్ అన్నీ అలా ఉంచాను అనమాట. ఇంక ఇక్కడ హన్విత పువ్వులు కోసుకుని వెళ్ళి పూజ చేస్తుంది చూడండి. దేవుడి దగ్గరికి వచ్చింది బుట్ట తీసుకుని. ఇంక ఇవన్నీ ఒక చోట పెట్టేసి పూజ అయితే చేసుకుంది. అంటే మనం చేస్తూ ఉంటాం కదా, అవన్నీ చూసి అబ్జర్వ్ చేసింది అనమాట, ఎలా చేస్తారు ఏంటి అనేది. ఇంకా తీసుకొచ్చి అలా చేస్తుంది. మనం ఎలాగైతే చేస్తామో అలాగే చూసి అయితే నేర్చుకుంటుంది ఇంక అన్నీని. ఇంక ఇక్కడ పువ్వులు పెట్టేసిన తర్వాత కింద పసుపు కుంకుమ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసుకుని బొట్లు పెట్టుకుని అక్షింతలు వేసి ఇలా పూజ అయితే చేసుకుందనమాట. చిన్నపిల్లలు ఏం చేసినా మనకి చాలా క్యూట్గా ముచ్చటగా అనిపిస్తూ ఉంటుంది కదా, అలా చూస్తూ ఉండాలనిపిస్తుంది. ఇంకా ఇక్కడ చూసారు కదా పువ్వులన్నీ ఒకే చోట ఎలా పెట్టేసిందో. ఆ తర్వాత ఒకటి తీసుకెళ్ళి పక్కన పెడుతుందనమాట. ఆ తర్వాత బొట్టు పట్టుకోమని చెప్పి దండం పెట్టుకుంటుంది. వాళ్ళ పిన్నికి బొట్టు ఇచ్చేసి ఇక్కడ దండం పెట్టుకుంటుంది. ఆ తర్వాత కింద ఉన్న బొట్టు తీసుకుంది, తీసుకుని పెట్టుకుంది. ఆ తర్వాత అక్కడ కుంకుమ పూజ చేసి ఉంటుంది కదా ప్లేట్లోని, ఆ కుంకుమ కూడా తీసుకుని కొంచెం బొట్టు పెట్టుకుంటుంది అనమాట. భలే నవ్వు వచ్చింది నాకు అక్కడ కుంకుమ తీసుకుని పెట్టుకోవడం. ఎందుకంటే దేవుడి దగ్గర తీసుకెళ్ళినప్పుడల్లా అక్కడ బొట్టు ఉంటే కానీ తీసి పెడతాం హన్వితకి. అందుకు హన్విత కూడా చూసి అలాగే నేర్చుకుందనమాట. ఆ రోజు లంచ్కి ఏమేమి ప్రిపేర్ చేశారు ఏంటి అనేది ఇక్కడ చూసేయండి. వేడివేడిగా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది, ప్రాన్స్ బిర్యానీ. ఇంకా అలా మూత తీయగానే పొగలు వచ్చేసినాయి అనమాట. అందుకే వీడియో అంత క్లారిటీ లేదు. చూసారు కదా ప్రాన్స్ బిర్యానీ. అండ్ అలాగే చికెన్ కర్రీ కూడా ప్రిపేర్ చేసిందమ్మ. ఆ రోజైతే నాకు ట్యూస్డే, ఇవేమీ నేను తినలేదు. సో నెక్స్ట్ డే మళ్ళీ బిర్యానీ వేయించుకుని తిన్నానమాట. ఇంకా అలా ఆ రోజు లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి పప్పుచారు అనమాట. సో దాంతో నేనైతే లంచ్ చేసేసాను. ఇంక ఇది వచ్చేసి మిరపకాయ బజ్జీ తీసుకొచ్చారు ఈవినింగ్ నాన్న, అరటికాయ బజ్జీ అలాగే మిరపకాయ బజ్జీ తీసుకొచ్చారనమాట. తింటూ అలా వీడియో అయితే షూట్ చేశాను. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching.